నీకెలాగో జాబ్ వచ్చేసినట్టే, ఆ సినిమా పిచ్చోడిక నీ జీతం మీద బ్రతుకుతుమేగా.
అదేంటి నాన్న అలా అంటున్నావు? రుద్ర గురించి తెలిసేగా మా పెళ్లి కొప్పుకున్నావు. మాక్సిమం రుద్రాకు కూడా సినిమా ఛాన్స్ వచ్చేసినట్టే. రేపు ప్రొడ్యూసర్ని కలవటానికి వెళ్తున్నాడు. అది ఓకే అయితే తను కూడా సెటిల్ అయిపోతాడు.
సర్లే, అది కూడా చూద్దాం.
ఏంటి మహా చేస్తుంది?
హలో రుద్ర, ఎక్కడున్నావు?
ఆ, చెప్పు మహా. అదే స్టోరీ గురించి ఆలోచిస్తున్నా మహా.
నేను నిన్ను సాయంత్రం ఒకసారి కలవాలి రుద్ర.
ఆ, సరే కలుద్దాం మహా. ఏంటి మేడం గారు కోపంగా ఉన్నట్టుంది? సర్లే కలుద్దాం సాయంత్రం.